శ్రీమాత్రే నమః. soundarya lahari అంటే సౌందర్యపు తరంగాలు అని అర్థం. soundarya lahari మొత్తం చదవలేకపోతున్నారా? అయితే ఈ నాలుగు శ్లోకాలు చదవండి చాలు. సామాన్యంగా ప్రతి కష్టానికి ఒక మంత్రం అనేది ఉంటుంది. ఉద్యోగ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, పెళ్ళి, పిల్లలు ఇలా ఎన్నో. కానీ మంత్రం అనేది గురువు ఉపదేశిస్తేనే చదవాలి. మరి ఇప్పుడు చెప్పబోయే శ్లోకాలు మంత్రపూరితమైన శ్లోకాలు. ఇది గురు ఉపదేశం లేకపోయినా తేలికగా చేసుకోవచ్చు. అంత శక్తివంతమైన మంత్రంతో సమానమైనది. శంకరాచార్యుల వారు ఈ శ్లోకాలలో బీజాక్షరాలు డైరెక్ట్గా పెట్టకుండా ఆ పదంలో ఇమిడిపోయేలా పెట్టారు. ఈ సౌందర్య లహరిలో విశేషం ఏంటంటే పైకి చూడ్డానికి మామూలు శ్లోకంగా కనిపిస్తుంది, కానీ కాదు. ఇందులో ప్రతి శ్లోకంలో ఎన్నో రహస్యాలు, మర్మాలు, మంత్రాలు, ఎంతో శక్తి ఉంది. పూర్వం శంకరాచార్యుల వారు అవతార పరిసమాప్తి చేసేటప్పుడు మీరు మళ్ళీ మాకు కనబడాలి అంటే ఎలా అని అడిగితే అప్పుడు ఎక్కడైతే soundarya lahari యొక్క శ్లోకాలు, శబ్ద తరంగాలు వినిపిస్తాయో అక్కడ నేను తిరుగుతాను అని శంకరాచార్యుల వారు చెప్పారు. ఇది ఒక్క శ్లోకం కేవలం చదవడానికి ఇరవై రెండు సెకండ్లు మాత్రమే పడుతుంది. ఒక్కో శ్లోకానికి ఒక్కొక్క ఫలితం అనేది లభిస్తుంది. ఈ శ్లోకాలను పారాయణం చేస్తే ఎలాంటి వ్యసనాలు ఉన్నా దూరం అవుతాయి. శంకరాచార్యుల వారు జగన్మాతను స్తుతించిన అపూర్వ స్తోత్రం soundarya lahari. ఈ soundarya lahari వెనుక ఉన్న కథ ఏంటంటే, ఒకసారి ఆదిశంకరాచార్యుల వారు కైలాసాన్ని సందర్శించారట. అప్పుడు సాక్షాత్తు పరమశివుడు soundarya lahari అను వ్రాతపత్రిని బహుమతిగా ప్రసాదించారట. అది మనలో దైవం పట్ల ఆరాధనా భావాన్ని, ఆత్మవిశ్వాసాన్ని, భక్తిని పెంపొందిస్తుంది. soundarya lahari ఒక్క తత్వశాస్త్ర పాఠం మాత్రమే కాదు, ఇది ఒక జీవితం, దైవత్వం, అందానికి ప్రతిరూపం. soundarya lahari యొక్క శబ్ద తరంగాలకు వాయుమండలంలో శంకరాచార్యుల వారు సూక్ష్మ రూపంలో సంచరిస్తారట. కనుక భక్తి శ్రద్ధలతో విందాం, నేర్చుకుందాం. soundarya lahari వంద శ్లోకాలతో కూడినది. అందులో ఈ నాలుగు శ్లోకాలు అతి ముఖ్యమైన శ్లోకాలు. ప్రతిరోజు ఈ నాలుగు చదివినా అదే ఫలితం లభిస్తుంది. అవిద్యానామంతస్తిమిర మిహిర ద్వీప నగరి జడానాం చైతన్యస్తబక మకరంద శృతిజరి దరిద్రాణాం చింతామణి గుణనిక జన్మ జలదౌ నిమగ్నానాం దంష్ట్రా మురరిపు వరాహస్య భవతి. శరజ్జోత్స్నా శుద్ధాం శశియుత జటాజూటమకుటాం వరత్రాసత్రాణ స్ఫటిక గుటిక పుస్తకకరాం సకృన్నత్వానత్వ కథమివ సతాం సన్నిధతే మధుక్షీరద్రాక్షా మధురిమ ధురిణాం ఫణీతయః. శివశక్త్యా యుక్తో యుధి భవతి శక్తః ప్రభవితుం న చేదేవం దేవో న ఖలు కుశలః స్పందితుమపి అతస్త్వామారాధ్యం హరిహర విరించాదిభిరపి ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్య ప్రభవతి. మనస్త్వం వ్యోమత్వం మరుదసి మరుత్సారథిరసి త్వమాపస్త్వం భూమిస్త్వయి పరిణతాయాం నహి పరం త్వమేవ స్వాత్మానం పరిణమయితుం విశ్వవపుషా చిదానందకారం శివయువతి భావేన బిభృషే. మరి మంత్రపూరితమైన శ్లోకాలు అని చెప్పాను కదా, మరి శ్లోకాలలో ఆ మంత్రపూరితమైన బీజాక్షరాలు ఎక్కడున్నాయంటే ఫస్ట్ శ్లోకం తీసుకుంటే దరిద్రాణాం, అందులో ఆం అనే బీజాక్షరం ఇమిడి ఉంది. ఇలా ప్రతి శ్లోకంలో మంత్రపూరితమైన బీజాక్షరాలు ఇమిడి ఉన్నాయి కనుక అంత శక్తివంతమైన శ్లోకాలు. మొట్టమొదట నలభై ఒక్క శ్లోకాలు అమ్మవారు చెప్పిన శ్లోకాలు. నలభై రెండు నుంచి వంద వరకు శంకరాచార్య విరచిత soundarya lahari. మొదట యాభై శ్లోకాలు శ్రీచక్రం గురించి, శ్రీ విద్య గురించి తెలియజేస్తాయి. మిగతా యాభై శ్లోకాలు అమ్మవారి సౌందర్యం గురించి తెలియజేస్తాయి. అమ్మవారి కళ్ళు ఎలా ఉన్నాయి, ముక్కు, అమ్మవారి పాదాలు, అమ్మవారి ఆభరణాలు, ముక్కు పుడక, ఇలా అమ్మవారి సౌందర్యాన్ని భక్తితో కీర్తిస్తూ స్తుతిస్తూ లిఖించినదే soundarya lahari.